సికింద్రాబాద్ లోని కార్ఖానాలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ కార్యాలయంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ తరుపున లక్ష నోట్ బుక్స్ పంపిణీ చేసే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సిద్ద సూర్యప్రకాశరావు, నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సిద్ద సూర్యప్రకాశరావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు పంపిణీ చేసే నిమిత్తం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ 15 లక్షల రూపాయల ఖర్చుతో లక్ష నోట్ బుక్స్ కొని సంస్థకు అందజేశామని, ఈ లక్ష నోట్ బుక్స్ అవసరం ఉన్న చోట విద్యార్థులకు పంపిణీ చేస్తారని, పేద విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ప్రకాశం జిల్లాకు చెందిన సిద్ద సూర్యప్రకాశరావు చొరవతో ఇటువంటి కార్యక్రమాలు జరగడం ఎంతో సంతోషంగా ఉందని కార్యక్రమానికి వచ్చిన ఆహుతులు పేర్కొన్నారు.
విశేషంగా ఉంది. ఎందువలంటే ఎప్పుడూ కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉండటం, కానీ మన ఆర్యవైశ్యుల్లో మన వాసవి క్లబ్లో కేసీఎఫ్ డొనేషన్ ఇస్తున్న వ్యక్తి మన ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే, ఆయన మన గెస్ట్గా పిలవటం, అదేవిధంగా లక్ష బుక్స్ కార్యక్రమంలో ఆయన పాల్పంచుకునే విధంగా చేసినందుకు మన రామకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ముఖ్య అతిథి గారు వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం ఎప్పుడూ లేని విధంగా మమ్మల్ని పరుగు పెట్టిస్తూ ఉన్నాడు, బుల్లెట్ రైల్లా పరుగు పెట్టిస్తున్నాడు మన ఇరుకుల రామకృష్ణ గారు. ఎప్పుడూ లేదు. పోయినసారి రవిచంద్ర గారు బాగా పంపిస్తున్నారు, దానికి డబుల్గా తీసుకెళ్తున్నారు. ఎవరిని ఖాళీగా ఉంచట్లేదు. ఎక్కడ ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని ఫాలో చేస్తున్నారు. ఒక పాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంటే కాదు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా ఎవరిని వదిలిపెట్టట్లేదు. ప్రతి ఒక్కరికి చైర్మన్ పదవులు ఇస్తున్నారు, ప్రతి ఒక్కరి చేత పనులు చేపిస్తున్నారు. ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని పథకాలు ఇంతవరకు ఎప్పుడు చేయని విధంగా తీసుకెళ్తున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే రోజుల్లో నేను ఎట్లా పోతానా ఏది నాకు అర్థం కావట్లేదు. అంత ఫాస్ట్గా పోతున్నాడు. అందువల్ల కుడి భుజంలాగా ఆయన ఎప్పుడు పెట్టుకొని నేను మళ్ళీ బాగా పోతానని నేను అనుకుంటున్నాను. మీ అందరి సహాయ సహకారాలు ఉంటే తప్పకుండా నేను కూడా నెక్స్ట్ ఇయర్ బాగా ముందుకు తీసుకెళ్తాను. కానీ చాలా సంతోషం, ఈరోజు లక్ష బుక్స్ మనం ఒక వేదిక మీద ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ వచ్చిన ప్రతి ఒక్కరికి నాకు అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన వైఎస్ఆర్సీని ఎక్కడున్నా కూడా మనం కలుపుకొని పోవాలి చక్కగా. మనం నిన్నగాక మొన్నటి రోజున ఇంటర్నేషనల్లో మన యూఎస్ఏలో కూడా ఒక న్యూ క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాధవ్ గారు అధ్యక్షతన జరిగింది. ఆ రోజు వచ్చే బోస్టన్లో మొన్న ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ రోజు మన ట్రెజరర్ శ్రీలత మేడం గారు ఫోన్ ద్వారా వాళ్ళకి ఇక్కడ ఆన్లైన్లో చేయడం జరిగింది. అదేవిధంగా గంప నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మన ఇంటర్నేషనల్లోని 24 జిల్లా 24 రాష్ట్రాల్లో 24 దేశాల్లో మన క్లబ్బులు ఉన్నాయి. మొత్తం మన క్లబ్బులు ఇప్పుడు సుమారు 1600 పైన క్లబ్బులు ఉన్నాయి. 1,00,000 మంది సభ్యులతో ఏకైక సంస్థ ఏంటంటే మన వాసవి క్లబ్ అని మనందరం గర్వంగా చెప్పుకోవచ్చు. ఒకే కాస్ట్ మీద ఇంతమంది సభ్యులతో ఏకైక క్లబ్ ఉంది మన వాసవి క్లబ్. చాలా సంతోషం. అందులో మనందరం భాగస్వాములుగా ఉన్నాము. మనందరం అందులో ఉన్నందుకు అమ్మవారి ఆశీస్సులు మనకి ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు అందరూ హార్ట్ఫుల్గా ఈ వాసవి క్లబ్లో దానికి తగ్గ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.